దేశంలో మరోసారి బీజేపీ గెలిస్తే మణిపూర్ మంటలు దేశమంతా ఆవహిస్తాయని రాజకీయ ఆర్థికవేత్త పరకాల ప్రభాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. హన్మకొండ జిల్లా సుబేదారిలోని అనంత భవన్లో భారత్ బచావో జిల్లా కార్యదర్శి డాక్టర్ వెంగళరెడ్డి ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ ఆర్థికవేత్త పరకాల ప్రభాకర్, ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ ఈ ఎన్నికలు బీజేపీకి భారత ప్రజలకు మధ్య జరగబోయే సంఘర్షణ అని, బీజేపీని ఓడించి లౌకికవాదాన్ని రక్షించుకోవాలన్నారు. ప్రజా సంఘాలు మాత్రమే దేశాన్ని రక్షిస్తాయని అన్నారు. బీజేపీ ప్రభుత్వం వచ్చాక నిరుద్యోగం అరవై మూడు శాతం పెరిగిందన్నారు. ప్రజల్లో మత విద్వేషాలు పెరుగుతూ ఉన్నాయని, అవి తొలగించడానికి కొన్ని ఏళ్లు పడుతుందన్నారు. బీజేపీ గెలిస్తే భవిష్యత్తులో ఎన్నికలు ఉండవని ఆందోళన వ్యక్తం చేశారు. ఎలక్టోరల్ బాండ్లు అతిపెద్ద స్కామ్ అని ఆయన విమర్శించారు. భారత రాజ్యాంగ ప్రజాస్వామ్యంలో ప్రమాదంలో పడిందని, బీజేపీని ఓడించి రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందన్నారు. ఉత్తర తెలంగాణ నుంచి ఉద్యమాన్ని తెలంగాణ మొత్తం ప్రవహిస్తామని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకానికి పెట్టి సైనికులను కూడా కాంట్రాక్టర్ల పద్ధతిలో తీసుకోవడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ వెంకటనారాయణ, రియాజ్, తిరుపతయ్య, భారత్ బచావో రాష్ట్ర అధ్యక్షుడు జైసింగ్ రాథోడ్, జిల్లా చైర్మన్ ప్రవీణ్ మార్కు, శంకర్ నారాయణ, గాదె ఇన్నయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
పర్టికులర్ ఒక ప్రధానమైనటువంటి అంశం గురించి నేను కొంత మాట్లాడి ముగిస్తా. అసమానతలు ఈ పదేళ్ల కాలంలో పెరిగినంతగా ఇదివరకెన్నడూ భారతదేశంలో పెరగలేదు అని చెప్పి ఆర్థికవేత్తలందరూ లెక్కలు తీసి చెప్తున్నారు. ఇదివరకైతే అత్యంత సంపన్నులైన ఒక శాతం మందికి, నలభై శాతం దాదాపు మధ్యతరగతికి మధ్యన పెద్ద వ్యత్యాసం ఉండేది కాదు.
ఈ ఉద్యోగాలు కల్పించేటప్పుడు డబ్బున్న వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగాలు కల్పిస్తారు అనుకున్నాడు ఆయన. అందుకే కల్పిస్తా అందుకే ఆయన జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. కానీ వీడు కల్పించట్లేదు. ఆయన తప్ప అది ఏమండి కాదు.